రైట్, BREAKING NEWS చూస్తున్నాం. అంగన్వాడీ కేంద్రంలో ఊడిపడ్డ బిల్డింగ్ పై కప్పు. ఇక మెదక్ జిల్లా కౌడిపల్లిలోని కూకట్పల్లి అంగన్వాడీ కేంద్రంలో చిన్నారులకు తప్పిన పెను ప్రమాదం అనే చెప్పాలి. గత 3 రోజుల నుంచి ఏకతాటిగా కురుస్తున్న వర్షాలకు ఊడిపడ్డ బిల్డింగ్ పైకప్పు. ఇక పరుగులు తీసిన విద్యార్థులు చిన్నారులు లేని చోట పెచ్చులు పడటంతో తప్పిన పెను ప్రమాదం. ఇక ప్రమాద సమయంలో అంగన్వాడీ కేంద్రంలో 12 మంది చిన్నారులు లేని చోట పెచ్చులు పడటంతో ఊపిరి పీల్చుకున్న తల్లిదండ్రులు, అంగన్వాడీ సిబ్బంది. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. అంగన్వాడీ కేంద్రంలో ఊడిపడ్డ బిల్డింగ్ పై కప్పు. ఇక మెదక్ జిల్లా కౌడిపల్లిలోని కూకట్పల్లి అంగన్వాడీ కేంద్రంలో చిన్నారులకు తప్పిన పెను ప్రమాదం అనే చెప్పాలి. గత 3 రోజుల నుంచి ఏకతాటిగా కురుస్తున్న వర్షాలకు ఊడిపడ్డ బిల్డింగ్ పైకప్పు. ఇక పరుగులు తీసిన విద్యార్థులు చిన్నారులు లేని చోట పెచ్చులు పడటంతో తప్పిన పెను ప్రమాదం. ఇక ప్రమాద సమయంలో అంగన్వాడీ కేంద్రంలో 12 మంది చిన్నారులు లేని చోట పెచ్చులు పడటంతో ఊపిరి పీల్చుకున్న తల్లిదండ్రులు, అంగన్వాడీ సిబ్బంది. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. అంగన్వాడీ కేంద్రంలో ఊడిపడ్డ బిల్డింగ్ పై కప్పు. ఇక మెదక్ జిల్లా కౌడిపల్లిలోని కూకట్పల్లి అంగన్వాడీ కేంద్రంలో చిన్నారులకు తప్పిన పెను ప్రమాదం అనే చెప్పాలి. గత 3 రోజుల నుంచి ఏకతాటిగా కురుస్తున్న వర్షాలకు ఊడిపడ్డ బిల్డింగ్ పైకప్పు. ఇక పరుగులు తీసిన విద్యార్థులు చిన్నారులు లేని చోట పెచ్చులు పడటంతో తప్పిన పెను ప్రమాదం. ఇక ప్రమాద సమయంలో అంగన్వాడీ కేంద్రంలో 12 మంది చిన్నారులు లేని చోట పెచ్చులు పడటంతో ఊపిరి పీల్చుకున్న తల్లిదండ్రులు, అంగన్వాడీ సిబ్బంది.